సూపర్ స్టార్ అలాగే నందమూరి హీరో నటసింహం ఇద్దరు కలిసి సినిమా చేస్తూ ఉన్నారట. ఇప్పుడు ఈ వార్త విన్న ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతూ ఉన్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ కోసం సిద్ధమవుతూ ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ ఎప్పుడు మొదలవుతుంది అనే క్లారిటీ అయితే లేదు. మహేష్ బాబు అయితే ఈ సినిమాలో క్యారెక్టర్ కోసం సిద్ధమైపోయారు. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు మరో మూడేళ్ల వరకు రాజమౌళి ప్రాజెక్టు నుండి బయటికి రాలేకపోవచ్చు. ఏదైనా కొత్త మూవీ ఒప్పుకున్నాడా మూడేళ్ల వరకు స్టార్ట్ చేయకపోతే అనే మాట అయితే వినిపిస్తుంది. అయితే ఇప్పుడు ఇంకో టాక్ తెరపైకి వచ్చింది. గతంలో బాహుబలి సినిమా చేయడానికి ముందు ప్రభాస్ కొరటాల శివ దర్శకత్వంలో మిర్చి సినిమా చేశారు. ఇప్పుడు మహేష్ బాబు కూడా రాజమౌళి కంటే ముందుగా మరొక సినిమా చేయొచ్చని ప్రచారం అయితే నడుస్తుంది. ఇది కూడా నందమూరి నరసింహం బాలకృష్ణతో ఈ సినిమా చేస్తాడనే టాక్ అయితే వినిపిస్తుంది. తాజాగా టీవీ షోలో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఈ విషయాన్ని చెప్పుకొచ్చారట. వీరిద్దరు కలిసి నటించే అవకాశం ఉందని మ్యూజిక్ డైరెక్టర్ తమన్ పేర్కొన్నాడు. దీంతో ఈ న్యూస్ ఇప్పుడు వైరల్గా మారింది. సూపర్ స్టార్ మహేష్ బాబు, బాలకృష్ణ కలిసి నటిస్తే ఖచ్చితంగా అది సూపర్ స్టార్ ఫ్యాన్స్తో పాటు నందమూరి ఫ్యాన్స్ కూడా గూస్ బాంబ్స్ క్రియేట్ చేసే మూవీ అవుతుంది. తమన్ చెప్పినట్లు బాలయ్య, మహేష్ కలిసి నటిస్తే సినిమా ఎప్పుడు ఉంటుంది, దర్శకుడు ఎవరు అనేది దానిపై క్లారిటీ రావాలి. తమన్ వరకు ఆ న్యూస్ వచ్చిందంటే ఖచ్చితంగా ఎవరో స్టార్ దర్శకుడు వీరిద్దరి కాంబినేషన్లో మూవీ ప్లాన్ చేస్తూ ఉండొచ్చని మాటలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ మాటకు కార్య రూపం ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి హాట్ టాపిక్గా మారుతున్నాయి సోషల్ మీడియాలో.